గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ధనుర్మాసము ఆరంభమయ్యిందో లేదో విష్ణువాలయాలన్నీ కూడా ధనుర్మాసం మొదటి రోజు కళకళలాడుతూ ఉంటాయి. మన దక్షిణాది రాష్ట్రాల్లో, ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా విష్ణువాలయాల్లో ధనుర్మాసం చేస్తారండి. ప్రత్యేకించి ధనుర్మాసం మనకి దక్షిణాది వాళ్ళకు ప్రత్యేకం. ముఖ్యంగా ఈ శ్రీ వైష్ణవ దివ్యదేశాలన్నీ కూడా ఎక్కువ తమిళనాడులో ఉంటాయి, ఎక్కువ విష్ణువాలయాలు కాబట్టి కళకళలాడిపోతూ ఉంది తమిళనాడు ధనుర్మాసం ఆరంభం రోజు, మొదటి రోజు. అది చూసి కొందరు ఉంటారు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, నాస్తికులు, రామాయణం కూడా కాల్చిపడేసిన వాళ్ళు, పరమ దరిద్రులు, వాళ్ళు అసలు స్మరించుకోనే కూడదు. వాళ్ళకి మరి కళ్ళు మంటలు, కడుపులో గ్యాస్ వచ్చేసింది. మరి ఆలయాలు కలకల కలకలలాడిపోతూ ఉంటే ధనుర్మాసం సందర్భంగా వీళ్ళు ఊరుకుంటారా? వెంటనే ఒక వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. అక్కడ ఏమీ జరగలేదు, మాటలు ఏమీ లేవు, అంతా బాగానే ఉంది. కానీ ఏదో రెడ్డింగ్లో ఏరో మార్కులు పెట్టేసి మరి ఒక వివాదాన్ని తీసుకొచ్చేశారు. అదేంటంటే శ్రీవిల్లిపుత్తూరులో ధనుర్మాసం ఆరంభం రోజున శ్రీవిల్లిపుత్తూరు వైష్ణవ దివ్యదేశంలో ఉన్న వటపత్రశాయి గోదాదేవి ఆలయం ఏదైతే ఉందో ఆలయంలోకి శ్రీ త్రిదండి జగదాచార్యులు చిన్నజీయర్ స్వామి వారు దర్శనానికి వెళ్ళారు. మొదటి రోజు కాబట్టి అక్కడ ఏదో ఒక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఆ మొదటి రోజు ఆ కార్యక్రమానికి ప్రఖ్యాత సంగీత దర్శకులు శ్రీమాన్ ఇళయరాజా గారు కూడా వచ్చారు. జీయర్ స్వామి వారు ప్రేమగా ఇళయరాజా గారిని తీసుకొని జీయర్ స్వామి వారితో పాటుగానే ఆలయంలోకి తీసుకెళ్లారు. అసలు జీయర్ స్వామి వారు ఆలయంలో ఉన్నంతసేపు బయటకు వచ్చాక కూడా ఇళయరాజా గారితోటే ఉన్నారు. ఇళయరాజా గారు దేవాలయం బయట కారు దిగడమే ఆలయ అర్చకులు ఎదురెళ్ళి కారు దిగ్గానే ఆహ్వానించి అక్కడే ఒక పూలదండేసి అక్కడే సత్కరించి మరీ లోపలికి తీసుకొచ్చారు. లోపలికి వచ్చేంతసేపు కూడా ఇళయరాజా గారు జీయర్ స్వామి వారితోటే ఉన్నారు. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత జీయర్ స్వామి వారు గర్భాలయంలోకి వెళ్ళాలి. గర్భాలయంలోకి వీళ్ళు తప్ప ఎవరో వెళ్ళకూడదు కదా, అర్చకులు వెడతారు. వీళ్ళంటే వైష్ణవ సన్యాసులు, జీయర్లు, వాళ్ళు వెళ్ళాలి గర్భాలయంలోకి. ఆ గర్భాలయంలోకి పెడుతుంటే జీయర్ స్వామి వారితో మాట్లాడుతూ అలా వెళ్ళిన ఇళయరాజా గారు కూడా గర్భాలయం ఏమరపాటు గర్భాలయంలోకి వెళ్ళబోయారు. అది వారు తెలిసి చేస్తుంది కదా, ఏదో మాట్లాడుతూ పొరపాటుగా వారితో వెళ్తున్నారు కదా, వారితో పాటు వెళ్ళబోతుంటే అక్కడ కాస్త ఆపారు. ఇది గర్భాలయం అంటే ఒక క్షణం ఆగండి అని. దాంతో ఆ గడప దగ్గర నుండి ఈ ఇళయరాజా గారు గడప బయట నిలబడ్డారు. జీయర్ స్వామి వారు గర్భాలయంలోకి వెళ్ళారు. తర్వాత వెంటనే అర్చకులు జీయర్ స్వామి వారితో పాటుగా ఇళయరాజా గారికి కూడా తీర్థమిచ్చి పరివట్టము తలకి చుడతారు స్వామివారి శేష వస్త్రాన్ని. అంటే అది గోపాలకులకు చిహ్నము. పూర్వం బృందావనంలో ఆవులు మేవేటప్పుడు గోపాలకులు తెలుసు కదా, తలకి ఒకవైపుని ఇలా చుట్టుకునేవాడు అనమాట. మీకు సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు, ఆవులు మేపే వాళ్ళు అలాగా వెరైటీగా చుట్టుకుంటారు తలకి. అలాగా విష్ణువాలయాల్లో ఈ ఎవరైనా సరే జీయంగారులకు కానివ్వండి, లేకపోతే వైష్ణవ అర్చకులకు కానివ్వండి, సేవ చేసేవారికి వారు దాసులుగా అంటే గోపాలకులుగా వారిని వారు భావించుకొని ఆ విధమైన పరివట్టం చుడతారు. అది చాలా ప్రత్యేకం. ఆ పరివట్టాన్ని జీయర్ స్వామి వారితో పాటుగా ఇళయరాజా గారికి కూడా చుట్టారు. పెద్ద పెద్ద తులసి గులాబీలు కలిసిన స్వామివారి నిర్మాల్యం పూలమాల జీయర్ స్వామి వారితో పాటుగా అక్కడే ఈ ఇళయరాజా గారికి కూడా వేశారు, తీర్థం ఇచ్చారు. అంతా పూర్తయిపోయిన తర్వాత జీయర్ స్వామి వారే ఇళయరాజా గారిని తీసుకుని ఇద్దరు కలిసి ఎలా కబుర్లు చెప్పుకుంటూ వచ్చారు అలా కబుర్లు చెప్పుకుంటూ బయటికి కూడా వెళ్ళారు. తర్వాత కార్యక్రమం జరుగుతుంటే ఇళయరాజా గారిని జీయర్ స్వామి వారు వారి పక్కనే సమాసనంలో వారి పక్కనే వారు కతికించుకుని కూర్చోబెట్టుకున్నారు. స్పష్టంగా మీకు ఇవన్నీ కూడా ఈ వీడియోలో కనపడుతున్నాయి కదండి. దీన్ని తమిళ మీడియా, ఈ హిందుత్వము అంటే గిట్టని వాళ్ళు, సనాతన ధర్మం ఒక కరోనా వైరస్ లాంటిది అని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు అడ్డగోలుగా వాగుతూ ఉంటారు కదా, వీళ్ళు ధనుర్మాసం ఆరంభం రోజున దేవాలయాలు కళకళలాడిపోతుంటే హిందువులందరూ చక్కగా దేవాలయాలకు పెడుతూ ఉంటే చూసి తట్టుకోలేక ఒక వివాదం సృష్టించారని దళితుడైన ఇళయరాజాని చిన్నజీయర్ స్వామి వారు ముందే అవమానించి గుళ్ళోకి పూజారులు వెళ్ళనివ్వలేదు అని తమిళంలో పిచ్చిరాత్రని రాసి రెడ్డింగ్ తోటి ఇలాగ ఏరో మార్కులు చూపిస్తూ హెడ్డింగులు పెట్టి మరీ కావాలని వదిలారండి. ఇహ తమిళనాడులో న్యూస్ వచ్చినాక తెలుగు ఛానల్స్ ఊరుకుంటాయి. హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఛానల్స్లో ఈ న్యూస్ ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు, ట్రాన్స్లేషన్ చేసేసుకొని వాళ్ళు నచ్చిన టైటిల్స్ పెట్టుకొని వదిలారు. అంటే ఇప్పుడు పవిత్ర ధనుర్మాసంలో ఈ దేవాలయంలో పూజలు చేసేవాళ్ళని అంటే అర్చకులు అనమాట, అలాగే ఈ జియంగారులని హిందువులతోటే తిట్టించాలి, అన్య మతస్థులతోటి వేలెత్తి చూపించాలి, కౌంటర్ వీడియోలు చేయించాలి, అది వీళ్ళ ఉద్దేశం. అసలు మీరు ఎప్పుడైనా గమనించండి, చిన్నజీయర్ స్వామి వారు ఎప్పుడు ఖాళీ సమయం దొరికినా వెళ్ళి ఆ గిరిజన స్కూల్స్లో గిరిజన పిల్లలతోటి హరిజన పిల్లలతోటి గడుపుతూ ఉంటారు. ఖాళీ దొరికిందంటే వారి కరీంనగర్, ఆదిలాబాద్ తండాల్లో గిరిజన పాఠశాలలకు వెళ్తూ ఉంటారు. ఇప్పటికి ఈ వయసులో కూడా వారు ఎప్పుడు గిరిజనులతోటి మమేకమై ఉంటారు. అసలు వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న ఆళ్వారులో ఒకరిద్దరు తప్ప మొత్తం అందరూ కూడా వేరే వేరే జాతుల వారే. శూద్రులు పంచములు కూడా ఆళ్వారుల్లో ఉన్నారు. ఆళ్వారులో ఎప్పటి వారు శంకర భగవత్పాదుల వారి కంటే కూడా పూర్వం వారు కలియుగ ఆరంభంలో ఉన్నారు ఆళ్వారు. వారిలో తిరుప్పాణ ఆళ్వార్, తిరు అంటే శ్రీ, పాణ అంటే తెలుగు భాషలో అర్థం పాకి, ఆళ్వారు భగవంతుడిని ఆరాధించేవాడు, ఒక పాకి భక్తుడు చెప్పాలంటే. ఆయన్ని శ్రీరంగం ఆలయము అర్చకులు భుజాల మీద ఎత్తుకొని మోసుకొని శ్రీరంగం ఆలయంలోకి తీసుకెళ్లారు. భగవంతుడే రంగనాథుడే చెప్పాడు, అతడు నాకు పరమ భక్తుడు, మీరు మోసుకొని తీసుకురండి గౌరవంగా అని. కలియుగం ఆరంభంలోనే శ్రీరంగం దేవాలయంలో ఒక పాకీ భక్తుడిని అర్చకులు భుజాల మీద మోసుకుంటూ దేవాలయంలో గర్భాలయంలోకి తీసుకెళ్లిన చరిత్రలు మనకున్నాయి. ఆడవారులందరూ కూడా బ్రాహ్మణేతరులే. శివభక్తులు నయనారులందరూ కూడా బోలెడు మంది బ్రాహ్మణేతరులు. చిన్న చితక నిమ్న కులాల్లో వాళ్ళు ఉన్నారు. పరమ భక్తులు అండి. శివుడి ప్రేమకి అనుగ్రహానికి పాత్రులయ్యారు. మనం అందరం హాయిగా ఇలా కలిసిమెలిసి ఉంటుంటే, భగవంతుడిని ఆరాధించుకుంటే ఈ హిందుత్వ విరోధులు ఎవరైతే ఉంటారో వీళ్ళు తట్టుకోలేరు. వీళ్ళ కడుపు నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఒక ఆలయం కళకళలాడకూడదు, ఒక ఆలయానికి తోరణం కట్టకూడదు, ఒక ఆలయానికి 10 మంది హిందువులు ఈరోజు పండగ పవిత్ర మాసం అనేసి వెళ్ళడం చూడలేరు. చూడండి, మొదటి రోజే ఏ విధంగా వివాదాలు లేపుతున్నారు. ఇప్పటికి కూడా మనం గమనించవచ్చు, ఎన్నో శ్రీ వైష్ణవ ఆలయాల్లో దళితులు అర్చకులుగా తరతరాల నుండి పనిచేస్తూ వస్తున్నారు. వారికి అందరూ నమస్కరిస్తారు, చేతులేరు వారి పాదాలు అందరూ తాకి నమస్కరిస్తారు. మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వల్ల ఈ అర్చకత్వం ట్రైనింగ్లో కూడా ఈ మొత్తం అందరికీ కూడా దళితులకి 6 నెలల అర్చకత్వం కోర్సు ఫ్రీగా నేర్పిస్తున్నారు. దేవాలయాల్లో, ఎన్నో దేవాలయాల్లో వాళ్ళే అర్చకులుగా పనిచేస్తున్నారు, అర్చకులుగా నియమిస్తున్నారు. ఇళయరాజా గారు వస్తే కారు దగ్గరే స్వాగతం పలికి దండలే సత్కరించి గుళ్ళోకి తీసుకొచ్చారు. ఆ గుళ్ళోకి జీయర్ స్వామి వారితోటే వెళ్ళారు. జీయర్ స్వామి వారి పాదాలు దాకి ఇళయరాజా గారు నమస్కరించారు. జీయర్ స్వామి వారు అయితే హాయిగా కబుర్లు చెప్తూ అక్కడ విషయాలు ఏవో వివరిస్తూ ఆ రోజు కార్యక్రమాలు వివరిస్తూ లోపలికి తీసుకెళ్లారు ఇళయరాజా గారిని. తనతో పాటే పరివట్టం కట్టారు, తనతో పాటే మాలేశారు, తనతో పాటే సత్కరించారు, తనతో పాటుగానే మరలా బయటకు తీసుకొచ్చారు. బయట సామాన్యులందరినీ కూడా కలిశారు, జీయర్ స్వామి వారు ఆశీర్వదించారు. ఆ కార్యక్రమంలో జీయర్ స్వామి వారు ఇళయరాజా గారిని తన పక్కనే అతికించుకొని మరీ కూర్చోబెట్టుకున్నారు. ఇంత కళ్ళతో చూసి కూడా వీళ్ళు ఏవో ఎర్రింగుతో యారో మార్కులు పెట్టేసి దళితుడు కాబట్టి ఇలా దేవాలయంలో చేశారు, లోపలికి రానివ్వలేదు, అవమానించారు అని వీళ్ళు పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టుకుంటే నిజాలైపోతాయా? భాగవత సాంప్రదాయంలో వైష్ణవులు హరిభక్తులు బోల్డ్ మంది దళితులు ఉన్నారండి. మీకు భారతదేశం మొత్తం ఏ రాష్ట్రానికి వెళ్ళినా కనపడతారు. వాళ్ళ చరిత్రలు, వాళ్ళ కథలు తరతరాలకి చెబుతూ ఉంటారు. ఇదే దళిత సోదరుల్ని ఊర్లకు ఊర్లు, వాడలకు వాడలు, మతాలు మార్చేసిన రోజు మిషనరీ వాళ్ళు వీళ్ళు ఈ విధంగా మీడియాలో ప్రచారం చేశారా ఏ రోజైనా? ఊర్లకు ఊర్లు దేవాలయాలతో సహా 2000 సంవత్సరాల క్రితం కట్టించిన దేవాలయాలతో సహా వక్ఫ్ బోర్డు వాళ్ళు మావి అనేసి లాగేసుకుంటుంటే వీళ్ళు మీడియాలో ప్రచారం చేశారా? పవిత్ర ధనుర్మాసం ఆరంభమైందో లేదో చూడండి ఎలా విషం కక్కుతున్నారు. అసలు వైష్ణవ సాంప్రదాయంలో కానివ్వండి, శైవ సాంప్రదాయంలో కూడా కుల వివక్ష లేదు. ఎవరికి భక్తి శ్రద్ధలు ఉన్నాయో వాళ్ళకి వైష్ణవ సాంప్రదాయంలో సమాశ్రయణం ఇస్తారు, శైవ సాంప్రదాయంలో లింగధారణలు చేస్తారు. ఎంతోమంది ఆడవారులందరూ కూడా బ్రాహ్మణేతరులే ఉన్నారు, నయనారులందరూ కూడా బ్రాహ్మణేతరులే ఉన్నారు. వాళ్ళందరికీ కేశవుడు అనుగ్రహం కలిగింది, శివుడు అనుగ్రహం కలిగింది, అందరం బాగానే ఉంటున్నాము. ఒక కుటుంబంలో చిన్న చితక గొడవలు ఉంటాయి, అట్లాగే హిందుత్వంలో కూడా చిన్న చితక విషయాలకు ఏవో గొడవలు ఉంటాయి, సర్దుబాటు చేసుకుంటాం. వీళ్ళెవరండి నాస్తికులు, దేవుడు నమ్మని వాళ్ళు గొడవ దగ్గరకు వచ్చేసి వీడియోలు తీసి మరి ఎర్రింకుతోటి హెడ్డింగులు పెట్టి మరి మీడియాలో వదిలేసేస్తే మరి నిజాలు అయిపోతాయా? ఏం మనం ఒరిజినల్గా వీడియో చేయలేమా నిజమని చెప్పి? ఏంటంటే ఇలాంటి విషయాలన్నింటి గురించి హిందువులకు చెప్పి వివక్ష ఉందని నమ్మించి వాళ్ళని మతాలు మార్చేయాలి, నాస్తికులుగా చేస్తారు. ఇది వీళ్ళ ఎజెండా. కాబట్టి ఇలాంటి ఫేక్ వీడియోల గురించి హిందూ బంధువులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సన్యాసాశ్రమంలో, తురియాశ్రమంలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఎవరిని దూరం పెట్టరు, ఎవరిని మరీ దగ్గరకు తీసుకోరు. వాళ్ళకి అందరూ కూడా కృష్ణ స్వరూపమే, అందరూ నారాయణ స్వరూపమే, అందరూ ఆత్మస్వరూపాలే. ఎవరితోటైనా సరే తురియాశ్రమంలో ఉన్న వారు సన్యాసులు ప్రేమతోటే వ్యవహరిస్తారు. వాళ్ళ మీద కూడా ఈ నీచులు విషం జల్లుతారండి. అవగాహన కోసము ఇలాంటి పిచ్చి వీడియోలు చూసి హిందువులు నిజమే అని నమ్ముతారేమో అని నేను ఒక అవగాహన కోసం క్లారిటీ ఇస్తూ వీడియో చేస్తున్నాను. నేను చేసిన వీడియో అంతా కూడా 100% జెన్యూన్. మీరు కావలిస్తే చెక్ చేసుకోవచ్చు. హిందువులారా తెలివి కలిగి ఉండాలి. మన కళ్ళతో, మన వేళ్లతోటి మన కళ్ళే పొడుస్తున్నారు వీళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మనం అందరం హిందువులము, మనమందరం బంధువులము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.